కనక మహాలక్ష్మి ఒంటరిగా గార్డెన్లో ఉంటుంది. అప్పుడు లక్ష్మి మీదకు బాల్స్ విసిరేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాటన్నిటిని ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోజ్ ఫ్లవర్స్ తీసుకొని మదన్ వస్తాడు. లక్ష్మిని చూసి లక్ష్మికి ఎదురుగా మోకాళ్ల మీద కూర్చొని, లక్ష్మి నిన్ను చూసినప్పటి నుంచి నాకు నువ్వంటే ఇష్టం మొదలైంది, నువ్వే నా డ్రీమ్ గర్ల్వి, I LoveYou Lakshmi అని చెప్పి లక్ష్మికి రోజ్ ఫ్లవర్స్ని ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ కుటుంబ సభ్యులంతా కూడా లక్ష్మికి అలాగే మదన్కి సర్ప్రైజ్ ఇచ్చినట్టు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక మదన్ లక్ష్మికి ఉంగరం చూపించుకుంటూ I love you, love you so much, నువ్వే నా డ్రీమ్ గర్ల్వి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తరువాత సహస్ర లక్ష్మిని పిలిచి, లక్ష్మి మదన్ లాంటి మంచివాడు నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు ఏడ్చుకుంటూ లోపలికి వస్తావా, ఎలాంటి సమాధానం చెప్పవా అంటే నీ మనసులో ఏదో ఉంది, అదేంటో నన్ను చెప్పమంటావా అని చెప్పి సహస్ర లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కూడా వచ్చి జరుగుతుందంతా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.